పూర్వకాలంలో Kashi అనే పవిత్ర నగరం దేవతలకు కూడా సులభంగా దొరకని స్థలం. ఇది Shiva స్వయంగా ప్రేమించిన నగరం. Shiva పార్వతీదేవితో కలిసి Kashi లో నివసిస్తున్న భక్తులకు మోక్ష మార్గం చూపేవాడు. Kashi నగరాన్ని అవిముక్త క్షేత్రం అంటారు. Shiva ఎప్పటికీ విడిచిపెట్టని పవిత్ర స్థలం. పురాణాల ప్రకారం విశ్వనాథుడు స్వయంగా ఇలా అన్నారు: ఈ నగరంలో నివసించే భక్తులు పాపాలు, జన్మబంధాలు, ఆగతి, భయం అన్నీ నా దృష్టిలో నశిస్తాయి అని. అందుకే Kashi ని మోక్షపురి అని అంటారు. ఓసారి దేవతలు, ఋషులు ఒక ప్రశ్న అడిగారు. లోకానికి నిజంగా పాలించే శక్తి ఎవరు అని. బ్రహ్మదేవుడా, విష్ణుదేవుడా, లేక Shiva అని. దానికి సమాధానం కోసం Shiva ఒక అనంత జ్యోతి స్తంభం రూపంలో కనిపించాడు. పైకి విష్ణువు, కిందకి బ్రహ్మ వెళ్ళినా ఆ జ్యోతి కనిపించలేదు. విష్ణువు నిజాయితీగా తిరిగి వచ్చాడు. బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పాడు, నేను జ్యోతి చివరను చూశాను అని. Shiva బ్రహ్మదేవుడి అబద్ధంపై కోపంతో ఇలా శపిస్తారు, నీకు ఇక ఆలయాలు ఉండవు అని. అప్పుడే Shiva తన జ్యోతి రూపాన్ని Kashi లో జ్యోతిర్లింగంగా నిలబెడతాడు. అదే KashiVishwanath జ్యోతిర్లింగం. Shiva ఇలా వరమిచ్చాడు, నన్ను Kashi విశ్వనాథుడిగా పూజించేవారు పాపబంధాల్ని విడిచిపెట్టి నేరుగా మోక్షం పొందుతారు అని. అందుకే Kashi లో మరణిస్తే Shiva చెవులో తారక మంత్రం చెప్తాడు. అవతార చక్రం నుంచి విముక్తి లభిస్తుంది. పురాణాల ప్రకారం Kashi లో నదులు, నక్షత్రాలు, దేవతలు, పితృదేవతలు అన్నీ శాశ్వతంగా ప్రకాశిస్తాయి. తారక మంత్రం అంటే Shiva మరణ సమయంలో చెవిలో చెప్పే విమోచన మంత్రం. ఇది కేవలం Kashi విశ్వనాథ ఆలయానికే ప్రత్యేకం. Kashi ఆలయం చరిత్రలో ఎన్నో దాడులు, విధ్వంసాలు ఎదుర్కొనింది. కానీ Shiva ఆలయం మళ్ళీ నిర్మించబడింది. ఇది అజేయమైన దైవిక స్థలం అని సంకేతం. ప్రస్తుతం ఉన్న Kashi విశ్వనాథాలయం పదిహేడు వందల ఎనభైలో మరాఠీ మహారాణి అహల్యాబాయి హోల్కర్ నిర్మించారు. తర్వాత Kashi కారిడార్, విశాలమైన మార్గం, ఘాట్లు పునర్నిర్మించబడ్డాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. Kashi లో ఉండే భక్తులకు Shiva మూడు వరాలు ఇస్తాడు: పాప విముక్తి, శాంతి, మోక్షం. అందుకే కోట్లాది మంది భక్తులు జీవితంలో ఒక్కసారైనా Kashi విశ్వనాథుడి దర్శనం చేసుకోవాలని కోరుకుంటాడు. Shiva ప్రపంచానికి నిజమైన ఆధారం. Kashi Shiva కి సొంత నగరం. KashiVishwanath జ్యోతిర్లింగం మోక్షదాయకమైనది. Shiva దృష్టిలో భక్తులు మాత్రమే ముఖ్యం.